ధర్మం స్వాగతం పోలీస్ స్టేషన్లో బ్యాక్ కటింగ్ నేరం ఒక నేరం జరిగింది ఇది బోర్త్ చూడ్ జరిగింది ఈ కేసులోని మనం బ్యాక్ కటింగ్ అఫెన్సెస్ అన్నీ కూడా సాధారణంగా బస్సులో కానీ ట్రైన్లో కానీ మోస్ట్ ఆఫ్ ది అఫెన్సెస్ చిన్నపిల్లలు లేదంటే ఆడవాళ్ళు ఎక్కువ ఎక్కువ ఈ నేరాలు చేయడం జరుగుతుంది దీనిలో విచారణలో భాగంగా నిన్న మనం ఒక స్త్రీని అనుమానించి జీవం జోర్డేస్ దగ్గర మన మెయిన్ రోడ్ దగ్గర ఒక స్త్రీని అనుమానించడం జరిగింది ఆవిడ పేరు పారుపల్లి దుర్గ థర్టీ సెవెన్ ఇయర్స్ ఈవి మనం విచారించడం జరిగింది ఇతని ఈవిడికి ఉన్న గస్త చరిత్రను కూడా మనం తనిఖీ చేయ పైన గతంలో ఎయిటీన్ కేసెస్ ఈ ఈ బ్యాక్ లిఫ్టింగ్ అండ్ బ్యాక్ హెంటింగ్ కేసెస్ ఉన్నాయి ఈవిడ ఆనందపురం విశాఖపట్నం డిస్ట్రిక్ట్ చెందిన వ్యక్తి హ్యాబిట్యుల్ అఫెండర్ కూడా ఈవిడ కంప్లైనెంట్ రోహిణి అనే స్త్రీ శ్రీకాకుళంలో బస్సు ఎక్కి పలాస తన సొంత గ్రామం రావడానికి బస్సు ఎక్కి పలాసలో దిగుతుండగా ఈ నేరము అనేది ఈవిడ బ్యాగులో బ్యాగ్ని కట్ చేసి అందులో ఉన్న ఈ కనిపించిన ప్రాపర్టీస్ బోల్డ్ని అంటే దొంగలించడం జరిగింది ఈ ఈ విధంగా టైప్ బస్సు ఏంటంటే తను ఈ దుర్గా అనే స్త్రీ ఏంటంటే టెక్టర్లో బస్సు ఎక్కి అబ్జర్వ్ చేసి ఈ రోహిణి యొక్క బ్యాగులో ప్రాపర్టీస్ గుర్తించి దిగే సమయంలోని ఆ బ్యాగ్ కన్సిస్టెంట్ చేసే ప్రాపర్టీని దమనించడం జరిగింది ఈ విషయంలో ఈ స్త్రీని అనుమానిస్తూ ఇంట్రాగ్రేట్ చేయడం వల్ల మనకి ఎరనే ప్రాపర్టీని కూడా మనకి అప్పగించడం జరిగింది గతంలో ఉన్న నేరాలిండి కూడా చాలాసార్లు ఈ కేసులో జైలుకి వెళ్ళడం కూడా జరిగింది అక్కడ ಮರಿಕೊಂಡ ನೇರ ದಾನ್ಮೀದ್ದು